డాడీ వచ్చాక ఒక 500 ఫోన్పే కొడతాడంట. తిను. ఏమైనా పచ్చడి ఏమైనా అయినా చాలా తిను. తినేసి వర్క్ రాసేసుకో. డాడీ ఆ పని చేసేలోపు నువ్వు వర్క్ రాసేసుకో. ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు హాయిగా. చూసి ఉండమ్మా, వేస్ట్ చేయకు. చూసి ఉండు. Hi hi, hello, welcome to my channel, welcome live. Hi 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 తమ్ముడు, గుడ్ ఈవినింగ్ తమ్ముడు. లైవ్ స్టార్ట్ చేయగానే హాయ్ హాయ్ ఉపేంద్ర తమ్ముడు. Hi hi, welcome to live. Hi అండి అందరికీ, welcome welcome, అందరికీ నమస్కారం. నేను విజయవాడ నుంచి లైవ్ చేస్తున్నా. నా పేరు దుర్గా భవాని. నేను విజయవాడ నుంచి లైవ్ చేస్తున్నా. కామెడీ షార్ట్స్ చేస్తుంటా నేను. అందరూ లైవ్కి రండి, మాట్లాడేసుకుందాం. లైవ్కి 24 టైం ఉంది. ఎందుకు టుడే వచ్చేసిందా? టైం వచ్చేసిందా? Hi sister, like done. వచ్చేసిందా? ఎల్లుండి స్టార్ట్ లైవ్. ఫోన్లే, శివరాత్రి రోజు స్టార్ట్ చేయి ఉపేంద్ర. శివరాత్రికి స్టార్ట్ చేయి. ఆ శివయ్య దయ వల్ల ఈసారి ఛానల్ మోనిటైజేషన్ అయిపోవాలి మస్తుగా. ఎల్లుండి start live. Good news. Hi hi Paddu, good evening Paddu. Tea coffee తాగావా పద్దు? ఎలా ఉన్నావు? వర్క్ అయిపోయిందా? వచ్చేసావా ఇంటికి? హాయ్ పద్దు అంటున్నాడు ఉపేంద్ర. లైక్ డన్ అంటుంది మేడం అంటున్నాడు ఉపేంద్ర. ఉపేంద్ర గారు సంబంధం కుదరలేదు. ఏం సంబంధం కుదరలేదు?
తలిపేయమ్మ. Hi hi, welcome to my channel. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడిపోతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవునక్క, శివరాత్రికి స్టార్ట్ చేస్తా. స్టార్ట్ చెయ్యి శివరాత్రికి. అదే అంటున్నా, నీకు శివయ్య అంటే ఎలా ఇష్టం కాబట్టి శివరాత్రికి స్టార్ట్ చేసావు అనుకో, ఆ శివయ్య దయ వల్ల ఈసారి ఛానల్ మోనిటైజేషన్ అయిపోవాలి ఎట్లా అయినా సరే. ఖచ్చితంగా ఈసారి ఛానల్ మోనిటైజేషన్ అవి తీరాలి. అయ్యో మేడం, అలా జరిగిందా? పోనీలే, ఏం చేస్తాం, దేవుడి దయ. పాపకి వేరే సంబంధం రాసి పెట్టుందేమో. అవునా? బ్యాడ్ న్యూస్ లేదు అంట ఉపేంద్ర గారు, సంబంధం కుదరలేదు. ఎవరికి సంబంధం? ఇంకేంటి, బాయ్ అండి. ఉపేంద్ర గారికి అక్కకి కూడా గుడ్ ఈవినింగ్. అందరికీ శుభ సాయంత్రం. ఎందుకు పద్దు అప్పుడే బాయ్ చెప్తున్నావు? కాసేపు ఉండొచ్చు కదా పద్దు. ఇప్పుడే కదా వచ్చావు, కాసేపు ఉండు, మాట్లాడుకుందాం. ఎవరికి సంబంధం? అయ్యో అప్పుడే వెళ్ళిపోతారా మేడం? చెప్పండి, ఏమి అడిగారు, ఎంత అడిగారు కట్నం? 2 కోట్లు అడిగారా అంట. పద్దు కాసేపు ఉండు పద్దు, చాలా రోజులైంది. Hi hi, hello, welcome to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడిపోతుంది. హైడ్లో ఉండొద్దు, కామెంట్. ప్రేమాయే ఎంత గాయమైన కానీ మేడం వాళ్ళ కూతురికి అక్క సంబంధం వచ్చిందంట ఈరోజు, మరి ఎందుకు కుదరలేదంట? ఎంత బంగారం అడిగారో ఏమో. పొద్దున్నుంచి నాకే మా ఇంట్లో లేదు, నాకు మనశ్శాంతి లేదు. అవునా? ఎందుకు పద్దు? పొద్దున్నుంచి నాకేం మా ఇంట్లో లేదు, మనశ్శాంతి లేదు. ఎందుకు పద్దు? సంబంధం కుదరలేదనా? ఏదైనా ఒకటి మనకి ఈరోజు ఆ పని అవ్వలేదంటే అంతకు మించి మంచి జరుగుతుందని. ఒక పని అవ్వలేదని మనం బాధపడకూడదు పద్దు. ఇంకా మంచి సంబంధం వస్తుందేమో, ఎవరికి తెలుసు. ఏం చదువుతుంది పాప ఇప్పుడు? Hi Akash, good evening Akash. Tea coffee తాగావా లేదా?
Hi hi. Like చేయండి అబ్బా, ఒక్క లైకే ఉంది, ప్లీజ్ లైక్ కొట్టేసేయండి. Hi hi hello, welcome to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హలో హాయ్ బ్రో అంటున్నాడు ఉపేంద్ర తమ్ముడు. హాయ్ హాయ్ హలో. ఏంటి తిరుగుతుందా? ఏంటి తిరుగుతుందా? ఇప్పుడు వస్తుంది చూడు, వచ్చిందా? హాయ్ బ్రో అంటున్నాడు ఉపేంద్ర. సెండ్ హాయ్ దివ్యనా? హాయ్ మామా అంటున్నాడు Upendra. Lucky number 2. Okay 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 okay. Paddu వెళ్ళిపోయావా? Hi hi hello, welcome to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడిపోతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో అయితే ఉండొద్దు, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ my channel. గుండెల్ల గాయమేదో మెల్లంగా మాయ చేసి అమాయే ప్రేమాయే, ఎంత గాయమైన కానీ నా మేనికేమి కాదు తాననన్నది. మనుషులెరగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది. మమకారమే నీలాలి పాటగా రాసి హృదయమే.